ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అందే అందిని నమః, రుందే రుందిని నమః, జంభే జంబిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః. సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తచక్షుర్ముఖగతిజిహ్వస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం. ఐం గ్లౌం ఠ ఠ ఠ ఠ హుం అస్త్రాయ ఫట్ శ్రీ వారాహి పోత్రిణి దండిని నమః. శ్రీ వారాహి దేవ్యై నమః. పంచమీ పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి శాశ్వతీ శాశ్వతైశ్వర్య సర్మదా శంభుమోహిని శ్రీ వారాహి దేవ్యై నమః. ఈరోజు వారాహీదేవికి ఈ పంచదీపాన్ని సమర్పించడం జరుగుతుంది. ఈ పంచదీపము పంచభూతాలకు ప్రతీక. ప్రతి పంచమి నాడు మరలా మంగళవారం నాడు అమ్మవారికి 3 మార్లు ఈ దీపంని అర్చించిన మనకున్నటువంటి నరదృష్టి, నరఘోష ఇత్యాది బాధలన్నీ తొలగిపోవును. ఈ విశేషమైన దీపాన్ని మన హ్రీంపీఠంలో ఈ భాద్రపద శుద్ధ పంచమి నుండి ప్రారంభించడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ దీపాన్ని అమ్మవారికి సమర్పణలో మీరు పాల్గొంటారని మనవి చేసుకుంటూ శ్రీమాత్రే నమః.